JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు 1వ తారీఖు. 1వ తారీఖు అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నెల పండుగ వాతావరణంలాగా పండుగ జరుపుకునే రోజు 1వ తారీఖు అని మనం చెప్పవచ్చు. ఈ మాట ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పైన కూడా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 200 ఉన్న పెన్షన్ని 4000 రూపాయల పెన్షన్ దాకా ఈరోజు 1వ తారీఖు రోజు పొద్దున్నే పెన్షన్దారులకి ఇచ్చే రోజే పెన్షన్ పండుగ అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రం మొత్తం పైన కూడా ప్రతి గ్రామంలో కూడా పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. చెప్పాలంటే ఏ రాష్ట్రంలో కూడా ఈ రకంగా నిరుపేదల్ని, అవ్వాతాతల్ని, అక్క చెల్లెమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళ కష్టాలు తెలుసుకొని ఎంతోమందిని, కొంతమందిని అవ్వతాతల్ని నేను విచారించినప్పుడు, అమ్మ నీకు ఎంతమంది పిల్లలు అంటే నాకు ఇద్దరు పిల్లలు అని చెప్తే, ఏ పిల్లలు నేను చూసుకుంటారని చెప్తే, అన్నా మాకు ఏ పిల్లలు చూసుకోలేరు, మాకు పెద్ద దిక్కైనటువంటి పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ఆయనే మాకు ఒక పెద్ద కొడుకుగా, ఒక అన్నగా మేము చూసుకుంటున్నాం కాబట్టి ఆయనే మాకు పెద్ద అన్న పెద్ద కొడుకుగా చూసుకుంటున్నామని ఈరోజు ఎంత ఆనందంగా చెప్తున్నారంటే ఇంతకన్నా ఆనందం ఇంకెక్కడ కావాలని చెప్పేసి నేను అంటున్నా. ఈరోజు అలాంటి వాళ్ళకి, అదేవిధంగా మన కుటుంబాల్లో వికలాంగుల పిల్లవాళ్ళు ఉంటే ఎంతోమంది వాళ్ళకి హేళన చేసి, ఏ వీడు కుంటోడు, వీడు గుడ్డోడు అనే విధంగా హేళన చేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో అలాంటి పిల్లవాళ్ళకి 6,000 రూపాయలు పెన్షన్ వస్తే ఆ ఇంటి అన్నే కావచ్చు, అన్న తండ్రే కావచ్చు, తల్లే కావచ్చు, చెల్లెలే కావచ్చు, 6,000 రూపాయలు పెన్షన్ వస్తుంది మా తమ్ముడికి అని చెప్పేసి ఎంతో సంతోషంతో ఆ డబ్బులు భాగాలు పంచుకునేదానికి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
అది కాకున్నట్ల ఇంకా పూర్తిగా వికలాంగ ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు ఈరోజు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన చెప్పచ్చు. ఇలా చెప్పకుండా పోతే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా పింఛనుదారులు ఎంతమంది ఉన్నారంటే 63,60,000 మంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 63,60,000 మంది పింఛన్దారులు ఉన్నారు. వాళ్ళకి ఒక నెల నెల ఎంత ఖర్చు వస్తుందో తెలుసా? మొత్తం డబ్బులు 2,719 కోట్ల రూపాయలు ఈరోజు పింఛన్దారులకు ఇస్తున్నారంటే ఈ చరిత్ర అని చెప్పేసి నేను చెప్పగలను. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గానికి వస్తే మొత్తం పింఛన్దారులు 36,243 మంది సభ్యులు ఉన్నారు పింఛన్దారులు. వాళ్ళకి గుంతకల్ నియోజకవర్గానికి ఒక్కటే 16,14,30,000 రూపాయలు ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గానికి వచ్చిందంటే ఇంకా ఇంతకిన్నా అట్టడుగు వర్గానికి చెందిన నిరుపేద కుటుంబాలకి ఆదుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన వైపు చూసి అలాంటి నాయకుడే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రజలు అంటున్నారు. కాబట్టి 5 కోట్ల ప్రజల తరఫున పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా మనకి పార్టీకి మద్దతుతో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న కానీ, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ఆయన కానీ, వాళ్ళందరూ సహాయక ఆయన కలయికే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.